ఒక అంశాన్ని మొత్తం అవగాహన కోసం కొన్ని విభాగాలుగా విభజించి విమర్శించడానికి పూనుకున్నప్పుడు దాంట్లో 4 విషయాలుంటాయి. 1 విశ్లేషణ, 2 వ్యాఖ్యానం, 3 తులనాత్మక పరిశీలనం, 4 నిర్ణయం. అంటే ఈ విమర్శన క్రమంలో మొట్టమొదటిది విశ్లేషణ. ఒక అంశం చదివిన తర్వాత కానీ విశ్లేషించిన తర్వాత కానీ ఒక అనుభూతి కలుగుతుంది. ఆ అనుభూతిని మననం చేసుకునే దశలో ఆ అంశం అందించేటటువంటి సందేశం, ఆ సిద్ధాంతం అందించేటటువంటి సందేశం పాఠకుల లేక శ్రోతల మనస్సులోనూ స్మృతిపథంలోనూ నిలపడానికి విశ్లేషణ తోడ్పడుతుంది. విశ్లేషణ వల్లనే ఒక అంశంపై చేయబోయే చర్చకు పునాదిగా ఉండి తర్కానికి నిరూపణలు దొరుకుతాయి. విశ్లేషణ వల్లనే ఒక అంశంలోని సుగుణాలు దోషాలు కూడా విశదమవుతాయి. విశ్లేషణలో 3 అంశాలు ఉంటాయి. 1, అంశానికి సమగ్రతను సిద్ధింపజేసి అన్ని అంశాలను విడివిడిగా చూడటం. 2, ఆ అంశాల మధ్య ఉండే పరస్పర సంబంధాన్ని స్పష్టం చేయటం. 3, ఈ అంశాల చేత సమాజానికి కలిగిన జీవనంలోని విలక్షణత్వాన్ని చూపటం. వీటి ఆధారంగా సాగిన విశ్లేషణ విమర్శకుని లేక విశ్లేషకుని ప్రతిభని ముందుంచుతూ తన ఆలోచనలో, తన అవగాహనలో, తన ఆర్గ్యుమెంట్లో, తను చేసేటటువంటి వాదనలో కానీ ప్రతిపాదనలో కానీ చక్కనైనటువంటి భావాన్ని ఇచ్చే అవకాశం ఇచ్చే అంశాలను స్పష్టపరుస్తుంది. అందువల్ల విశ్లేషణాత్మక విమర్శనా పద్ధతిని అంగీకరించాలి మనం. అప్పుడు మాత్రమే సమాజానికి మనం ఉపయుక్తమైనటువంటి విమర్శని, విశ్లేషణని అంగీకరిస్తాం. సమకాలీన సమాజంలో మనం ఎన్నో విశ్లేషకుల తాలూకా విభాగాలను, విమర్శనా పద్ధతులను మనం నిత్యం చూస్తున్నాం. అనునిత్యం కేకలు పెడబొబ్బలతో అసలు అంశాన్ని విడిచిపెట్టి చుట్టూ తిరుగుతూ తిరస్కరింపబడినటువంటి భాషలో విసర్జించవలసినటువంటి పద్ధతిలో జరిగే చర్చలను మనం చూస్తున్నాం. ఆ చర్చలు సమాజానికి ఏమీ ఉపయుక్తం కావు, చైతన్యాన్ని కలిగించలేవు. అందుచేత విశ్లేషకులుగా వెళ్ళేవాళ్ళు, విశ్లేషించదలచిన వాళ్ళు, విశ్లేషణాత్మకంగా సమాజాన్ని చైతన్యపరచాలని అనుకున్నటువంటి వాళ్ళు ఒక అంశాన్ని గురించి సమాజానికి చక్కని విధానంలో చెప్పాలనుకున్నటువంటి వాళ్ళు ఒక చక్కని విమర్శకులుగా తయారవ్వాలి అంటే వారిలో వస్తువు పట్ల, వస్తువు పట్ల సమగ్రమైనటువంటి అవగాహన కావాలా, వారు చర్చించే అంశం పట్ల చారిత్రక దృక్పథం కావాలా, తర్వాత వాళ్ళు విమర్శించేటటువంటి తీరు ఆ సంవిధానంలో సమాజయుక్తమైనటువంటి ప్రజాస్వామ్య పద్ధతిలో వినదగునటువంటి భాష, భావజాలం మాత్రమే వినిపించగలిగినటువంటి ఆ ప్రశంసనీయమైనటువంటి ప్రతిభ కలవాళ్ళు మాత్రమే నిజమైన విశ్లేషకులు అవుతారు, విమర్శను అందించగలుగుతారు. అసలు విమర్శ అంటేనే హేతుబద్ధంగా చర్చించటం, ఏ అంశాన్నైనా వివరించటం, సమర్థించటం కానీ, వ్యతిరేకించటం కానీ, విశ్లేషించటం, అంచనా కట్టడం, అటువంటి పనులను మాత్రమే విమర్శగా మనం భావిస్తాం. విమర్శ అనే మాటకి తప్పులనడం అనే అర్థం వాడుకలో ఉన్నా దీనికి ఉన్నటువంటి అసలు అర్థం ఒక వస్తువు లేదా ఒక విషయాన్ని అన్ని విధాలుగా పరిశీలించి దాని మూల స్వభావాన్ని, స్వరూపాన్ని వివరించే ప్రయత్నం చేయటం అంటే ఆ వస్తువు లేదా విషయానికి సంబంధించిన తీర్పుగా భావించవలసి ఉంటుంది. ఈ విధంగా చెప్పే తీర్పులో తీర్పు చెప్పే వ్యక్తి పెరిగిన సామాజిక వాతావరణం ద్వారా ఆ వ్యక్తిలో ఏర్పడ్డ అభిప్రాయాలు ప్రతిబింబిస్తాయనే అభిప్రాయం ఉంది. అయితే విమర్శ వీలైనంత వరకు నిష్పాక్షికంగా, నిరపేక్షతో, కేవలం చైతన్యాన్ని కలిగించేటటువంటి వస్తువుగా, ఆ సాధనంగా మాత్రమే విశ్లేషకుడు భావించినప్పుడు విశ్లేషణాత్మకమైన విమర్శని, చక్కనైనటువంటి విశ్లేషణని ప్రేక్షకుడికి కానీ శ్రోతకి కానీ శ్రోతకి అందించగలుగుతాడు. అయితే విమర్శ వీలైనంత వరకు వస్తుగతంగా ఉండడం ఆశించదగ్గ విషయం. అయినా విమర్శ అనేది విమర్శకుడి సిద్ధాంత అవగాహనను బట్టి మారుతూ ఉంటుంది. అది మనం చాలా గమనిస్తూనే ఉంటాం. ఒక అంశంపై వామపక్ష మేధావులు చర్చించే తీరు, అదే అంశంపై మిగతా వాళ్ళు చర్చించేటటువంటి తీరును, వాళ్ళ క్రమ పద్ధతిని, సరళిని మనం చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే ఆ తేడాని మనం చాలా చక్కగా అవగాహన చేసుకోగలుగుతాం. అయితే ఆశించదగ్గ విషయం అయినా విశ్లేషణలో నుంచి విమర్శకుడి సిద్ధాంత అవగాహనను బట్టి ప్రతిసారి మారకూడదు. నిరపేక్షంగా, నిష్పక్షపాతంగా విశ్లేషణలో ప్రజలకు తెలియపరచాలి, శ్రోతలకు తెలియపరచాలి. అయితే ఈ విశ్లేషణలో, విమర్శలో అనేక రకాల పనులు జరుగుతాయి. ప్రత్యర్థుల నుంచి సమర్థన, ప్రక్రియాపరంగా వర్గీకరించటం, తను చెప్పేటటువంటి విధానం పట్ల పరిశీలన, ఇతరులు చెప్పే విశ్లేషణతో పోల్చి చూడడము, ఒక విశ్లేషించేటటువంటి వ్యక్తి ఒక విమర్శకుని తాలూకా స్వభావం వ్యక్తీకరించేటటువంటి పద్ధతి పోల్చి చూడడం అనేక రకాలుగా చూడబడుతుంది. అయితే ఒక అంశాన్ని, విశేషించి సామాజికమైన రాజకీయమైన అంశాన్ని అంచనా కట్టేందుకు ఉపకరించే సూత్రాల ప్రతిపాదన మొదలైనటువంటి రకరకాల పనులు విమర్శ కిందకు వస్తాయి. అయితే విశ్లేషణ లేకుండా విమర్శ లేదు. విశ్లేషణ జరిపినప్పుడు ఏది యుక్తము, ఏది అయుక్తము, ఏది ఉపయుక్తము, ఏది సమాజానికి చైతన్యవంతము అవునా కాదా అనేటటువంటి మాట ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే ఆ విమర్శ అంటే ఆ విలువలు కలిగిన వంశాల్ని పరిశీలించటమే కానీ మామూలుగా దేన్ని పడితే దాన్ని తప్పులనడం మాత్రం కాదని విమర్శకులు విశ్లేషకులు భావించి తీరాలి. తప్పులనడానికి సామాన్య మానవుడు కూడా సరిపోతాడు. కానీ ఒక విమర్శనాత్మక పద్ధతిని, విశ్లేషణ సమగ్ర స్వరూపాన్ని ఎరిగినటువంటి వ్యక్తి విశ్లేషణలో పాల్గొన్నప్పుడు నిరపేక్షంగా చాలా నిష్పాక్షికంగా చెప్పేటటువంటి ఆ భావానికి, ఆ భావ వ్యక్తీకరణకానికి, ఆ వస్తువుకి, ఆ సంవిధానానికి కట్టుబడి ఉన్నప్పుడు మాత్రమే అది సద్విమర్శ, సద్విశ్లేషణ, విశ్లేషణాత్మకమైనటువంటి విమర్శ అవుతుంది. అయితే ఒక అంశం లేక ఒక నాయకుడు, ఒక నాయకుని స్వభావం, ఆ నాయకుని పరిపాలనా శైలి లేదా నాయకత్వ సరళి వాటిని విశ్లేషించేటప్పుడు, విమర్శించేటప్పుడు ఎందుకు చెబుతున్నాము, ఎందుకు సమాజానికి అది హేతుబద్ధం కాదు, ఎందుకు సమాజానికి అది ఉపయుక్తం కాదు అని సంపూర్ణంగా చెప్పవలసినటువంటి బాధ్యత విశ్లేషణాత్మక పూర్వకమైన విమర్శకుడిపై బాధ్యత ఉంది. అంతేకాని ఊరికా ఇది మంచిది కాదు, ఇది చెడ్డది, ఇది ఉపయుక్తము, ఇది పనికిరాదని చెప్పినంత మాత్రాన్ని అది ప్రజల్లో చైతన్యాన్ని కానీ ఒక మంచి మార్గాన్ని కానీ సూచించేటటువంటి పద్ధతి అందులో మనకి కనిపించదు. విమర్శలు అనేక రకాలుగా ఉంటాయి. అంతర్గతంగా ఉండే లక్షణాలను బట్టి, విలువలను బట్టి సాగేది. అంతర్గత విమర్శన పద్ధతి దానికి ఉండే విలువ దానికి ఉంది. అది సాధించే ప్రయోజనాన్ని బట్టి భావించే విమర్శ బాహ్య విమర్శనా పద్ధతి కూడా ఉంది. అయితే ఈ బాహ్య విమర్శ దాన్ని సినికల్గా, అతిగా మేరమీరి తీసుకెళ్ళినప్పుడు అది ఆచరణాత్మకం మాట దేవుడురుగు అసహ్యమైనటువంటి రూపాన్ని ధరిస్తుంది. శ్రోతకు అసలు విమర్శల పట్ల, విశ్లేషణ పట్ల ఏక్యభావం కలుగుతుంది. అది రాకుండా చూసుకోవలసినటువంటి బాధ్యత విశ్లేషణ నడిపించేవారిది, విశ్లేషణ చేసేవారిది, విమర్శించేవారిది, విమర్శను వినేవారిది కూడా ఉంటుంది. అయితే ఇందులో ఎందుకు ఉపయుక్తంగా ఉంటుంది, ఏ విధంగా శ్రోతకు ఉపయుక్తంగా చేయాలి అంటే, సరిగా అర్థం చేసుకోరేమో అన్న దృష్టితో చాలామంది విశ్లేషకులు అందులో ఇమిడి ఉన్న అంశాలను వివరించే పని చేస్తే అది ఒక రకమైనటువంటి విశ్లేషణాత్మక విమర్శ. రెండవది, ప్రబలంగా ఉన్న విలువల నుంచి భిన్నమైన విలువలతో ఉన్నటువంటి అంశాలు, ఇప్పుడు నడుస్తున్నటువంటి సామాజిక రాజకీయ అంశాలు చెప్పడం, అది కూడా విశ్లేషణాత్మకమైన విమర్శే. అయితే విశ్లేషకులు ఎలా చేయాలో, శ్రోతల అభిరుచులేమిటో, శ్రోతలను సన్మార్గంలో అంటే ఒక చక్కనైనటువంటి మార్గంలో తీసుకుపోతాయో ఆలోచించి తనదైనటువంటి అంశానికి సరిపడినటువంటి సంవిధానాన్ని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి మాత్రమే విశ్లేషణాత్మక విమర్శకుడుగా, సహేతుకంగా విమర్శించేటటువంటి వ్యక్తిగా వస్తాడు. ఎన్నో అంశాలపై లక్షణాలను గుర్తించటానికి ఉపకరించే సూత్రాలను కనిపెడతాడు. ఆ సూత్రాలను ఇతర అంశాలకు అన్వయిస్తాడు. అనేక రకమైనటువంటి విశ్లేషణ పద్ధతుల్ని తీసుకొని తను చేసే విమర్శకి పునాదిగా విశ్లేషణను ఏర్పరచుకొని ఆ అంశంలో ఏమి ప్రత్యేకత ఉంది, ఇది ఎంతవరకు సమాజానికి ఉపయుక్తమవుతుంది, అది చక్కనైనటువంటి భావనగా రూపుదిద్ది శ్రోత మనస్సుకి అందించవలసిన బాధ్యత విశ్లేషకుడిది. సహృదయత విమర్శకుడిని స్వీయ వ్యక్తి దోషాల నుంచి, మరొకసారి చెప్తున్నాను, స్వీయ వ్యక్తి దోషాల నుంచి, పక్షపాతాల నుంచి ఉద్ధరించింది. విమర్శలో లేక విశ్లేషణలో సమతౌల్యం, భావావేశం కలిగిపోయి హేతురాహిత్యం ఎక్కువైనట్టయితే బౌద్ధికతకి చోటు ఉండదు. అది బౌద్ధికతతో కూడుకున్నటువంటి విశ్లేషణ కానీ విమర్శ కానీ కాదు. విశ్లేషణ తులనాత్మక పరిశీలన, వ్యాఖ్యానము, నిర్ణయము అనే ఈ నాలుగు పద్ధతుల్లో జరిగినప్పుడే విశ్లేషణాత్మకమైనటువంటి విమర్శని, సద్విమర్శని, ఒక సమాజానికి ఉపయుక్తమైనటువంటి సంవిధానమైన మాత్రమే విశ్లేషకులు అందించగలుగుతారు. నా మనవి, నా విన్నపం ఏమిటంటే, ఈ ఇప్పటి సమాజంలో, సమకాలీన సమాజంలో జరుగుతున్నటువంటి విశ్లేషణాత్మక చర్చలు ఈ పద్ధతిలో నడుస్తున్నాయా లేదో మీరే ఆలోచించండి. మీరే దాన్ని సమగ్రంగా దాన్ని విశ్లేషించండి. మీ విశ్లేషణ రూపంలో, మీ విశ్లేషణ వస్తువులో, మీ విశ్లేషణ సంవిధానంలో ఏమి మార్పులు మార్చితే సమాజానికి ఉపయుక్తమైన చైతన్యవంతమైనటువంటి విశ్లేషణను అందించి సమాజంలో ఉన్నటువంటి మనుషులకు పురోగమన వైపు, ప్రోగ్రెసివ్ థాట్స్ వైపు తీసుకువెళ్ళబడుతుందో ఆలోచించి చేయమని నా నమస్సులు, నమస్కారం. Thank you.